ఐటమ్స్ అండి రొయ్యలు పసుపు కొద్దిగా సాల్టు నూనె వేసి వేపేసాను ఇప్పుడు గుడ్లు ఇది తెలుసు కదా మీకు ఉల్లిపాయలు పచ్చిమిర్చి కరివేపాకు పేస్ట్ చేసాను ఇది కారం సాల్ట్ సాల్ట్ ముందు రెయ్యో వేసుకున్నాం కదండి కొద్దిగా అందువల్ల తక్కువ చూసి వేసుకోవాలి పసుపు గరం మసాలా పొడి కారం ఇంకా పచ్చిమిర్చి కొత్తిమీర ఆయిల్ ఇప్పుడైతే మనం కూర ఆయిల్ వేసుకుని ఇప్పుడు మనం ఈ పేస్ట్ని వేసేస్తాం బాగా వేగిన తర్వాత ఈ టమాటా పేస్ట్ని వేసేస్తాం మూత పెట్టుకున్నాం ఇప్పుడు మనం ఇవి వేసేసుకుందాం కారం షాల్టు పసుపు గరం మసాలా పొడి ఇప్పుడు ఏమన్నా ఆయిల్ తక్కువ అయితే కొద్దిగా ఆయిల్ సరిపోదు అనిపిస్తే వేసుకోవచ్చండి ఈ పచ్చిరెలు వేసేసుకుందామండి వేపి పెట్టుకున్నాను నేను ఈ పచ్చిరెలని కావా అండి ఇవి ఇవి మొత్తం టూ హండ్రెడ్కి కొన్నాను చేయించడానికి ఎనభై రూపాయలు అవ్వండి ఇద్దరు చేసేది ఒక్కొక్కరికి నలభై రూపాయలు ఇచ్చేయండి మళ్ళీ మరీ చిన్న చిన్న రొయ్యలు ఉంటే అవి చేయలేదు కూడానే తక్కువ కోల్స్ ఇప్పుడు వీటికి రెండు వందల ఎనభై రూపాయలు అయినట్టు ఈ రైలుకి ఇప్పుడు ఈ రైలు మనం వేసేసుకుంటాం ఇందులో బతుకున్న రైలు కదండి శ్రద్ధగా ఉన్నాయి కాలువ రైలు మనకి దొరకవు ఇవాళ సోమవారం వలన ఎవరో తీసుకోక దొరికినాయి తుకున్నా రేలండి నువన్నీ చేయడం కష్టమైన గానీ తీసుకున్నాను అరిగంటకుండా తీసుకోవాలి ఇది ముందు మనం వేపేసుకున్నాం కాబట్టి ఎక్కువ వేపుకోకలేదు ఎక్కు మాడిపోతాయి ఇప్పుడు వాటర్ వేసుకుందాం చాలా టేస్ట్గా ఉంటాయండి ఈ రైలు మా చిన్నప్పుడైతే మాకు ఎక్కువ ఇయ్య దొరికి మా నాన్నగారు చేల్లో కాలం ఉంటాయి చిన్న చిన్న కాలవలు అందులో మాము కట్టేవారు అందులో ఇలాంటి రైలే పడి ఎక్కువ రొయ్యలు గొరసలో జల్లలు అలాంటివి పడివి రొయ్యలు ఏమన్నా కావాలితే రండి రైలు ఉన్నాయని చెప్తే వచ్చి తీసుకునేవారు ఇంటికి వచ్చి ఇదిగోండి ఎగ్స్ ఇలా కట్ చేసుకుని ఇలా పెట్టేసుకోవాలి చిన్న మంట మీద అలా ఉడికించుకోవచ్చు వాటర్ ఎక్కువ వేయలేదు కాబట్టి సింపుల్గా చిన్న మంట పెట్టుకుని ఉడికించుకుంటే మెల్లిగా ఉడుకుతాయి కూర రెడీ అయిపోయిందండి కొత్తిమీర వేసేసుకుందాం थोड़ा कोतीरा राइस एस्केनी कोरा टेस्ट चोता टेस्टी टे ते...